శ్రీ గురుభ్యో నమః. హరే ఓం. ఇప్పుడు మనం చూస్తున్నామంటే దేవాలయం ఎక్కడంటే అండి, నెల్లూరు జిల్లాలో దగదర్తి అనే గ్రామం. ఈ గ్రామంలో శివాలయంలో ప్రాంగణంలో కాలభైరవ స్వామి వారండి. ఇప్పుడు మనం చూస్తున్నాం. కా కాలభైరవ స్వామి తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. కాశీ క్షేత్రానికి ఆయనే క్షేత్రపాలకుడండి. అనుగ్రహం కలగాలంటే అండి, స్వామివారి యొక్క ఆరాధన చేయడం వలన భూత ప్రేత పిశాచాలు బాధలు అనేవి తొలగిపోతాయి, మంత్రసిద్ధి కలుగుతుంది ఈ యొక్క ఆరాధన చేయడం వలన. అలాగే అష్టభైరవుల అనుగ్రహం కూడా ఉన్నారు చాలామంది. అష్టభైరవుల్లో కన్నా కాలభైరవుల అనుగ్రహం అయితే విశేషంగా ఉంటుందండి. భైరవ దండన తీసుకున్నట్లయితే యమదండన అనేది ఉండదండి. యమభటులు అనేవి కూడా దగ్గరికి రారు. అటువంటి గొప్ప ఆరాధన కాలభైరవ స్వామి ఆరాధన. ప్రతి ఒక్కళ్ళు కూడా అష్టమి నాడు ఈ యొక్క స్వామివారికి ఆరాధన చేసుకోవడం వలన, పూజ చేసుకోవడం వలన పాపాలు అనేవి తొలగిపోతాయి. కా దాని దర్శనం చేసుకోవడం వలన కూడా ఈ యొక్క బాధలు, నరఘోష, శత్రుఘోషాలు అనేవి తొలగిపోతాయి. అలాగే శకునానికి కూడా కాలభైరవుడికి కారెల దండ వేయడం వలన కూడా చాలా ఆయన అనుగ్రహం అయితే కలుగుతుందండి. స్వామిని మీరు దర్శనం చేసుకోండి, మీ పిల్లలకి దర్శనం చేయించండి. అందరూ కూడా ఓం భైరవాయ నమః అనుకుని జపం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సతు. స్వస్తి.